హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోనే సింపుల్గా మరమరాలతో మిక్చర్ని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక మీడియం సైజు టమాటా, 2 లేదా 3 మిర్చి, కొంచెం కొత్తిమీరనైతే తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఈవినింగ్ టైం ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు సింపుల్గా ఇలా మరమరాలతో మిక్చర్ని అయితే తయారు చేసుకొని ఒకసారి తిని చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి లైట్గా హీట్ అయిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వరకు మరమరాలను అయితే తీసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మరమరాలను అయితే లైట్గా వేయించుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండాలండి. కొంచెం కలర్ అనేది మరమరాలు మారితే సరిపోతుంది, ఎక్కువగా ఏమీ వేగనవసరం లేదు. చూడండి, ఇలా మనం మరమరాన్ని తీసుకొని నలిపినప్పుడు త్వరగా విరిగిపోతే పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఈ మరమరాలను కళాయి నుంచి తీసి ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక గుప్పెడు పల్లీలను అయితే తీసుకొని మంచిగా వేయించుకుందాము. మిక్చర్లోకి పల్లీలు చాలా బాగుంటాయండి. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా మీరు ఇంట్లోనే తయారు చేసి మిక్చర్ని దేనితో అయినా మరమరాలు, అటుకులు ఇలాంటివి ఉంటాయి కదా, వీటితో తయారు చేసి మీరు పిల్లలకి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే వాళ్ళకి ఎలా ఇష్టమో మనకు తెలుసు కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసి పెడితే వాళ్ళు చాలా బాగా తింటారు, ప్లస్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పల్లీలు అయితే మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఈ పల్లీల్ని కళాయి నుంచి తీసి ఒక బౌల్లో అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఇవి అన్నీ ఒక దగ్గర పెట్టుకొని మనం మరమరాల మిక్చర్ని అయితే తయారు చేసుకుందాము. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర తరుగునైతే తీసుకుందాము.
నేను చూపించాడు కదా.
నేను ఇక్కడ పెద్ద బౌల్ అయితే తీసుకున్నానండి, ఎందుకంటే మనం మరమరాల మిక్చర్ తయారు చేసుకోవటానికి చేత్తో కలపటానికి వీలుగా ఉండేలా పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగునైతే ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం చాట్ మసాలా,
అన్నీ చేసాక చేస్తారు. అన్నీ చేశాక
రుచికి సరిపడినంత ఉప్పు తీసుకొని మంచిగా
నేను కూడా అదే అంట కాదంట.
కొట్టరు.
కలిసేలా చేత్తో కలుపుకుందాము. ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ ఈ ఉప్పు ఫ్లేవరు, చాట్ మసాలా ఫ్లేవర్ అనేది మంచిగా కలవాలండి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇప్పుడు మరమరాలను అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను గరిటెతో అయితే కలపట్లేదండి, చేతితో కలిపితేనే ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుస్తాయి, ఫ్లేవర్ బాగుంటుంది. తినేటప్పుడు కూడా అన్నీ మంచిగా ఒకదానికి ఒకటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు కూడా తీసుకుందాము. జంతికలు అనేది ఆప్షనల్ అండి, మా ఇంట్లో అయితే ఉన్నాయి, వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, తినేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే ఆప్షనల్ అండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మబద్దనైతే తీసుకొని ఈ మరమరాల మిక్చర్ పై అయితే పిండుకుందాము. నిమ్మకాయలో ఉండే పులుపు అక్కడక్కడ మంచిగా తగిలి టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా తీసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చేత్తోనే కలుపుకుందాము. గరిటెతో కలిపితే మంచిగా కలవదండి. ఎప్పుడైనా ఏదైనా సరే మనం చేత్తోనే మంచిగా కలుపుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ కలిసేలా మంచిగా చేత్తో అయితే కలుపుకుందాము.
क्या था?
చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందండి. నేను చెప్పటం కాదు కానీ మీరు కూడా మీ మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేసుకొని టేస్ట్ చేసి చూడండి, సూపర్ ఉంది అసలు.
సరే.
మనం బయట కొనుక్కొని మరమరాలు మిక్చర్ తినేటప్పుడు వాళ్ళు ఎలా పేపర్ని ఫోల్డ్ చేస్తారో అలా పేపర్ని అయితే ఫోల్డ్ చేసుకొని ఈ మిక్చర్ని అయితే అందులోకి తీసుకుంటున్నాను. కొంచెం ఆనియన్ అయితే గార్నిష్ కోసం పైన అయితే వేసుకొని ఆస్వాదిస్తూ తినాలి అనే కోరికతో ఇలా వేసి పెట్టుకున్నాను. చూడండి, మనం బయట ఎలా అయితే కొనుక్కుంటామో సేమ్ అలాగే వచ్చింది పేపర్ ఫోల్డింగ్.
తినమాకు నాన్న.
ఓకే.
ఏదైనా ఇంట్లోనే తయారు చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు రావాలి అంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఈ మరమరాల మిక్చర్ అయితే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. బాయ్.